హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. తులా రాశి వారికి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో 11 ఆదాయము, 5 ఖర్చు, 2 రాజ్యపూజ్యము, 2 అవమానము. విశ్వావసునామ సంవత్సరంలో గురువు శని అనుకూలంగా ఉన్నారు, మంచి ఫలితాలు ఇస్తున్నారు అని చెప్పేటువంటి రాశులలో తులారాశి ఒకటి. తులారాశి వారికి గత సంవత్సరము గురుబలం అనుకూలంగా లేదు, శనిబలం కూడా అనుకూలంగా లేదు. అయితే ఈ సంవత్సరము మే 15వ తేదీ నుంచి గురువు మిథునంలో 9వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఉగాది నుండి శనైశ్వరుడు మీనములో 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ రెండు గ్రహాలు కూడా మంచి స్థానాల్లో శుభ ఫలితాలను ఇచ్చేటువంటి స్థితిలో ఉన్నారు. 9వ స్థానంలో గురు సంచారం వల్ల అర్ధంచ స్వకులాచార గృహలాభస్తు భోజనం నిత్యస్త్రీజన సంపర్క నవమస్తే భవేద్ గురౌ అంటుంది శాస్త్రం. అర్ధంచ స్వకులాచార, అర్ధంచ అంటే డబ్బు. తులారాశి వారు ఈ సంవత్సరంలో ఏ కార్యక్రమాన్ని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు, లాభాన్ని సంపాదిస్తారు. వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. చేపట్టే కార్యక్రమాలు విజయవంతమవుతాయి. అనుకున్నది అనుకున్న సమయానికి నెరవేరుస్తారు. స్వకులాచార, ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. గృహలాభ శుభోజనం. ఎవరైనా తులారాశి వారు ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనుక్కోవాలి, సొంత గృహం ఏర్పరచుకోవాలి అని ఆలోచన ఉన్నవారికి ఈ సంవత్సరం అటువంటి ఆలోచన సఫలీకృతం అవుతుంది. గత సంవత్సరంలో ప్రయత్నం చేసినా కాలేదు, కానీ ఈ సంవత్సరం స్వల్ప ప్రయత్నంతో వారు కోరుకున్నటువంటి ప్రాంతాల్లో వారి ఇష్ట ప్రకారంగా వారు సొంత ఇల్లుని సమకూర్చుకుంటారు. శుభోజనం, శుభకార్యాలకి హాజరవుతారు. అన్ని కార్యక్రమాలు కూడా సమయానికి అనుకున్న ప్రకారంగా పూర్తి చేయగలుగుతారు. అందువల్ల సమయానికి భోజనము, సమయానికి నిద్ర ఉంటుంది, మనసు సంతోషంగా ఉంటుంది. నిత్యస్త్రీజన సంపర్క నవమస్తే భవేద్ గురౌ. 9వ స్థానంలో గురు సంచారం వల్ల బంధుమిత్రులతో కలుస్తారు, చాలా బాగా ఉంటుంది, చాలా అనుకూలంగా ఉంటుంది, కలిసి వచ్చేటువంటి కాలము. 6వ స్థానంలో శని సంచారం వల్ల ధనధాన్యాభివృద్ధిశ్చ బంధు సంతోషవర్ధనం స్త్రీ సౌఖ్యం, గృహ నిర్మాణం, షష్ఠస్థానగతే శనౌ అంటుంది శాస్త్రం. అటు గురువు నవమ స్థాన సంచారం కానీ శని ఆరవ స్థాన సంచారం కానీ అక్కడ అర్ధంచ అన్నారు, ఇక్కడ ధనధాన్యాభి ఉన్నారు. అంటే చేపట్టిన కార్యాల్లో లాభాలు వస్తాయి. అక్కడ గృహ నిర్మాణం అన్నారు, ఇక్కడ కూడా గృహ నిర్మాణం అని చెప్పబడింది. అంటే తప్పకుండా తులారాశి వారు ఈ సంవత్సరంలో సొంత గృహాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అద్దెకు ఉండేవారు ఉన్నటువంటి ఇంటి నుంచి ఇంకా పెద్ద స్థాయి ఇంటికి వారు వెళుతారు. అటువంటి స్థానచలన మార్పులు ఉంటాయి. ఉద్యోగస్తులకి బదిలీల అవకాశాలు కనిపిస్తుంటాయి. ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేసేవారు వేరే కంపెనీలకు మారినప్పుడు వారికి మంచి అవకాశం లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. తులారాశి వారు అబ్బాయిలు అమ్మాయిలు వివాహం కోసం ఎదురు చూసేవారికి త్వరగా ఆ వివాహము నిశ్చయమే సూచనలు కనిపిస్తూ ఉంటాయి. మొత్తం మీద చూస్తే తులారాశి వారికి ఈ సంవత్సరంలో గురువు శని ఇద్దరు కూడా చాలా అనుకూలంగా ఉండి అన్ని రంగాల వారికి విజయాన్ని చేకూర్చి లాభాన్ని ఇచ్చేటువంటి స్థితిలో వారు ఉన్నారు. గురుగ్రహము శనిగ్రహం కాకుండా మిగతా గ్రహాలు కూడా ఉంటాయి కాబట్టి అన్ని గ్రహాలను బట్టి పూర్తి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడు చూద్దాం. చేపట్టిన కార్యాల్లో విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలో కలహాలు తగ్గుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో చాలా ఆశాజనకంగా ఉంటుంది. స్థిరాస్తి నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. మీరు ఏదైనా స్థిరాస్తిని కనుక విక్రయించాలి అనుకుంటే మీరు అనుకున్నటువంటి ధరలకి అనుకున్న సమయానికి విక్రయిస్తారు. తలపెట్టిన శుభకార్యాలు నెరవేరుస్తారు. మిమ్మలను నిందించేవారు, మీపై ఆరోపణలు చేసేవారు తగ్గిపోతారు. మీరు ఇచ్చిన మాటను సమయానికి నిలబెట్టుకోగలుగుతారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా వాహనాన్ని నడపాలి. వాహనము ప్రమాదానికి గురి కాకుండా చూసుకోవాలి. జూన్ తర్వాత ఆకస్మికంగా హడావిడిగా నిర్ణయాలు తీసుకుంటారు. అయినా సరే అటువంటి నిర్ణయాలు లాభాన్ని ఇస్తాయి. ఆందోళన తగ్గిపోతుంది. మనసుకు శాంతి కలుగుతుంది. సత్ఫలితాలు సాధిస్తారు. ఆర్థికంగా వేసేటువంటి ప్రణాళికలు ఏవైతే ఉంటాయో ఆ ప్రణాళికలు కొద్దిగా ఆలస్యం అవుతాయి. ఎందుకంటే మీరు పెట్టే పెట్టుబడుల్లో అన్నిట్లో కూడా లాభాలు వస్తున్నాయి. చేపట్టిన కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తున్నారు కాబట్టి మీ పెట్టుబడిని అనేక రంగాలకు విస్తరించే అవకాశం ఉంది. అందువల్ల సరి అయిన ప్రణాళిక చేసుకోవాలి. దాని గురించి కొద్దిగా రుణభారం పెరుగుతుంది. బుద్ధిబలంతో కార్యాన్ని సాధిస్తారు.
సంవత్సర మధ్య భాగం నుంచి మీకు శత్రుభయం పెరుగుతుంది. అంటే అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తారు కాబట్టి పోటీతత్వంలో మీ మీద ఈర్ష్యపడేవారు ఉంటారు. అలాగే కొన్ని ఖర్చుల్లో మీరు లోభగుణాన్ని చూయిస్తారు. మెకానికల్, సినీ, వైద్య, విద్య, శిశు సంక్షేమ రంగాల వారికి బాగా అనుకూలమైనటువంటి కాలము. రాజకీయ నాయకులకి వ్యతిరేకమైనటువంటి కాలము. బంధువులతో జాగ్రత్తగా ఉండాలి. శ్రావణ మాసము, కార్తీక మాసాల్లో అనుకోని కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త పడాలి. విద్యార్థిని విద్యార్థులకు వారు కోరుకున్నటువంటి ప్లేస్లలో అడ్మిషన్స్ లభిస్తాయి. ఉద్యోగానికి ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ లాభం కలుగుతుంది. వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి అబ్బాయిలు అమ్మాయిలకి చాలా త్వరగా వివాహాలు నిశ్చయమవుతాయి. నిశ్చయమైన వారికి వివాహ యోగం కలుగుతుంది. వివాహమైన వారికి సంతాన యోగం కలుగుతుంది. మొత్తం మీద చూసినప్పుడు తులారాశి వారికి గురుబలము, శని బలము, మిగతా గ్రహాల బలం కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉన్నది. వృశ్చిక రాశి వారికి విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో 2 ఆదాయము, 14 ఖర్చు, 5 రాజ్యపూజ్యము, 2 అవమానము. గ్రహచారాన్ని కనుక పరిశీలించినట్లుంటే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని పూర్తయిపోయింది. శని ఉగాది నుంచి పంచమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. గత సంవత్సరంతో పోల్చినప్పుడు శని ప్రభావము తక్కువగా ఉంటుంది. గురువు సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానానికి మే 15వ తేదీ నుంచి మారుతాడు. మే 15వ తేదీ వరకు సప్తమ స్థాన గురు సంచారం వల్ల అంతా సజావుగా జరుగుతుంది. అనుకున్న కార్యక్రమాలు నెరవేరుతాయి. సంకల్పాలు ఫలిస్తాయి. మనసుకి ఆనందం కలుగుతుంది. శుభకార్యాల నిర్వహణ ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు. కానీ మే 15 తర్వాత గురువు అష్టమ స్థాన సంచారం వల్ల ఇంతకుముందు ఇచ్చినటువంటి శుభ ఫలితాలని ఆయన ఇవ్వలేడు. చోరాగ్ని రూపభీతిశ్చ గాత్ర గాంభీర్యనాశనం నిష్ఠూరం సహ సంక్రోధ అష్టమస్తే భవేద్ గురౌ. చోరాగ్ని, బయటికి వెళ్ళినప్పుడు తమ వస్తువుల మీద జాగ్రత్త వహించాలి. లేకుంటే ఎవరైనా కొట్టేసేటువంటి ప్రమాదాలు ఉంటాయి. నృపభీతిశ్చ, ఉద్యోగస్తులకి వారి పై అధికారుల చేత ఇబ్బందులు ఏర్పడతాయి. జాగ్రత్తగా వారి ఉద్యోగ బాధ్యతను నిర్వహించవలసి ఉంటుంది. గాత్ర గాంభీర్య నాశనం. అనుకోకుండా చిన్న చిన్న అనారోగ్యాలు ఏర్పడతాయి. ఎందుకంటే ఎక్కువ శ్రమ కలుగుతుంది. అందువల్ల అకాల భోజనం కలుగుతుంది. అకాల భోజనం వల్ల అకాల నిద్ర కలుగుతుంది. అందువల్ల చిన్న చిన్న అనారోగ్యాలు ఏర్పడతాయి. నిష్ఠూరం సహ సంక్రోధ. అనుకున్న పనికి అనుకున్న సమయానికి మీరు పని నెరవేర్చలేరు. ఇచ్చిన మాటను తప్పే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎదుటివారి నుంచి నిష్ఠూరాలు ఏర్పడతాయి. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉండేవారు జాగ్రత్త వహించాలి. నిష్ఠూరాలు రాకుండా చూసుకోవాలి. పెట్టుకున్న గడువులు కొద్దిగా ఎక్కువ పెట్టుకోవడం మంచిది. లేకుంటే అనుకున్న సమయానికి వారు మాటను గనక నిలబెట్టుకోకపోతే ఎదుటి వారి చేత నిష్ఠూరపడవలసి వస్తుంది. ఐదో ఇంట శని సంచారం వల్ల కార్యహాని. ఏ పనైనా చేపట్టినప్పుడు ఆ పని తొందరగా నెరవేరదు, ఆలస్యమవుతుంది. అందువల్ల మనస్సుకి ఇబ్బంది కలుగుతుంది. బంధువుల చేత మిత్రుల చేత కొద్దిగా ఇబ్బందులు ఏర్పడతాయి. అన్ని కార్యక్రమాల్లో కూడా విఘ్నాలు ఏర్పడతాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అత్యవసరమైన నిర్ణయాలు మాత్రమే తీసుకోవాలి. అంతేకాని తొందర లేనటువంటి, అంతగా అవసరం లేనటువంటి విషయాలు ఉంటే అటువంటి వాటిని వాయిదా వేయడం మంచిది. వృశ్చిక రాశి వారికి వారి సంతానంతో విభేదాలు ఏర్పడతాయి. అంటే వాగ్వివాదాలు వస్తాయి. ఏ విషయంలోనైనా సరే ఎవరికైనా ఒక సహాయం చేద్దాము, మంచి చేద్దాము, మంచి మాట చెప్దామంటే అది వ్యతిరేకంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇతరుల విషయాల్లో కల్పించుకోకుండా ఉండడం అనేది చాలా శ్రేయస్కరము. వ్యాపార రంగంలో ఉండేవారికి అనుకున్నంత లాభాలు లభించవు. అనుకున్న సమయానికి వారు వారి టార్గెట్ను చేరుకోలేరు. సమయానికి డబ్బులు అందే స్థితి ఉండదు. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా వారి విధి నిర్వహణ చెయ్యాలి. లేకుంటే పై అధికారుల చేత మాటలు పడవలసి వస్తుంది. వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా మరమ్మతులు వచ్చే అవకాశం ఉంది. ఏంటో ఏమి చేసినా సరే కలిసి రావట్లేదు, ఇబ్బందిగా ఉంది, ఇదంతా నా ప్రారబ్ధము, నా కర్మ అని మనసులో అనుకునేటువంటి స్థితి కూడా ఏర్పడుతుంది. అందువల్ల శారీరకంగా మానసికంగా ఇబ్బంది పడతారు. మీలో ఉండేటువంటి చలాకీతనం తగ్గుతుంది. సాత్వికత్వం లోపిస్తుంది. శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు వ్యాపారాల గురించి, కానీ అనుకున్నంతగా ఆశాజనకంగా ఫలితాలను పొందలేరు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే ఇబ్బందులు పడవలసి వస్తుంది. అందులో ధైర్యాన్ని, స్థైర్యాన్ని కోల్పోతారు. సమయస్ఫూర్తిగా మాట్లాడలేరు. సమయానికి పనులు పూర్తి చేయలేరు. సమయస్ఫూర్తిని పాటించలేరు. అందువల్ల ఎదుటివారి మీద మీకు కోపం వస్తుంది. పరుషమైనటువంటి వాక్యాలు మాట్లాడతారు. పరుష పదాలు ఉపయోగిస్తారు. అందువల్ల శత్రుత్వం పెరిగే అవకాశం ఉంటుంది. వైద్య విద్యా రంగాల వారికి అంతగా అనుకూలించేటువంటి కాలం కాదు. స్వయంగా వృత్తి చేసుకునే వారు ఉంటారో వారికి కొద్దిగా ఆశాజనకంగా ఉంటుంది. బ్రహ్మాండంగా ఉండదు, కానీ గుడ్డిలో మెల్లలాగా గత సంవత్సరంతో పోలిస్తే మెరుగ్గా ఉంటుంది. దంపతుల మధ్యలో విభేదాలు వచ్చే అవకాశం ఉంది, కానీ త్వరగానే సమసిపోతాయి. ఆడంబరాల కోసము ధనాన్ని వ్యయం చేస్తారు. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల కోసం కూడా ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. నూతనంగా ఏదైనా చెయ్యాలి అనేటువంటి నిర్ణయాలు ఏవైతే తీసుకుంటారో అటువంటి నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి, తీసుకోకుండా ఉండడమే శ్రేయస్కరము. వాయిదా వేయడం మంచిది. మీ బుద్ధి బలము ఒక్కొక్కసారి ఎందుకు కూడా కొరగాకుండా పోతుంది. వివాహము చేసుకునే వారికి, కోరుకునే వారికి, నిరుద్యోగులకి అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. సెప్టెంబర్ తర్వాత బంధువులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. అనుకోకుండా పేచీలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూసినట్లుంటే వృశ్చిక రాశి వారికి గత సంవత్సరంతో పోలిస్తే అర్ధాష్టమ శని ప్రభావం పోయినా సరే గురువు అనుకూలంగా లేడు. శని ఐదో స్థానంలో ఉన్న అంత శుభ ఫలితాలు ఇవ్వలేడు కాబట్టి శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సమయానికి భోజనము, నిద్ర ఉండేట్టు చూసుకోవాలి. వాగ్దానాలు చేయకూడదు. అన్ని విషయాల్లో ప్రయాణాల్లో జాగరూకత చాలా అవసరం. అయితే గురుభూషణ్ ఇద్దరు కూడా అనుకూలంగా లేరు కాబట్టి వారి అనుకూలం పొందడానికి ఆ గురుగ్రహ శనిగ్రహ శ్లోకాలను జపిస్తే వారి అనుగ్రహాన్ని పొందవచ్చు. గురువు అనుకూలం కోసము గురుగ్రహ శ్లోకం. ఓం దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం వందనేయం త్రినేత్రంచ తన్నమామి బృహస్పతిం. ఈ గురుగ్రహ శ్లోకాన్ని రోజుకు 108 సార్లు కానీ, 21 సార్లు కానీ, 11 సార్లు కానీ జపించడం మంచిది. ఎన్నిసార్లు జపించాలి అంటే మీకుండేటువంటి ఇబ్బందులను బట్టి ఏ సంఖ్య అనేది మీరు నిర్ణయించుకోవాలి. అలాగే శనిగ్రహ అనుకూలం కోసము ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శ్లోకాన్ని రోజుకు 108 సార్లు లేదా 21 సారి లేదా 11 సార్లు జపించవచ్చు. మీకుండే ఇబ్బందిని బట్టి ఎంత సంఖ్య అనేది నిర్ణయించుకోవాలి. ఈ గురుగ్రహ శనిగ్రహ శ్లోకాన్ని జపించడం వల్ల వారి నుంచి ఆ గ్రహాలు కల్పించేటువంటి వ్యతిరేకత నుంచి బయటపడి అనుకూలాన్ని పొందవచ్చు. ధనుస్సు రాశి వారికి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో 5 ఆదాయము, 5 ఖర్చు, 1 రాజ్యపూజ్యము, 5 అవమానము. ధనుసు రాశి వారికి గత సంవత్సరం వరకు శని 3వ స్థానంలో చాలా అనుకూలంగా ఉన్నాడు. కానీ గురువు 6వ స్థానంలో ఉండి పెద్ద అనుకూలంగా లేడు. ఈ సంవత్సరము ఈ రాశి వారికి గురువు సప్తమ స్థాన సంచారం వల్ల చాలా శుభం జరుగుతుంది. అదే సమయంలో శని మీనరాశిలో సంచారం వల్ల అర్ధాష్టమ శని సంచారం ప్రారంభమవుతుంది. గురువు మిథున రాశిలో సప్తమ స్థాన సంచారం వల్ల ఈ రాశి వారికి రాజదర్శనం, ఆరోగ్యం, గాంభీర్యం, గాత్రభూషణం, అభీష్ట కార్యసిద్ధిశ్చ సప్తమస్తే భవేద్ గురౌ అంటుంది శాస్త్రము. అంటే సప్తమ స్థానంలో గురు సంచారంలో చాలా శ్రేయస్కరము. సప్తమము అనేటువంటిది మనము చేసేటువంటి ప్రతి కార్యానికి సంబంధించినది. మనము ఎవరితోనైనా రిలేషన్ పెంచుకోవాలన్నా అపోజిట్ పార్టీ మొత్తం కూడా సప్తమ స్థానము సూచిస్తుంది. అటువంటి స్థానంలో గురువు ఉన్నాడు. గురువు బలంగా ఉన్నాడు. ధనుస్సు రాశికి అధిపతి. అటువంటి వాడు సప్తమ స్థానంలో సంచారం వల్ల ధనుస్సు రాశి వారికి రాజదర్శనం, ఆరోగ్యం అంటే పై వారి యొక్క మెప్పు పొందుతారు, అధికారుల మెప్పు పొందుతారు. ఏ రంగం వారైనా సరే వారి పై స్థాయి వారితోటి చాలా మంచి రిలేషన్షిప్, సత్సంబంధాలు ఉంటాయి. గాంభీర్యం, గాత్రపోషణం అంటే చాలా హుందాగా ఉంటారు. అంటే అన్ని విషయాల్లో కూడా అనుకూలంగా మీకు ఈ సంవత్సరం నడుస్తుంది. కాబట్టి చాలా హాయిగా మంచి మనసుతోటి ప్రశాంతంగా స్థిర చిత్తంతో ఉంటారు. కాబట్టి గాంభీర్యంగా కనపడతారు. అంటే మీకు అన్నీ నడుస్తాయి, ప్రతి సంకల్పం నెరవేరుతుంది. అందువల్ల చాలా బాగుంటుంది. అభీష్ట కార్యసిద్ధిష్ట రెండో లైన్లో చెప్పారు. మీరు ఏదైతే అనుకుంటారో, సంకల్పం చేస్తారో ఆ సంకల్పాలన్నీ కూడా నెరవేరేటువంటి కాలము. సప్తమ స్థానంలో గురు సంచారం వల్ల ధనుసు రాశి వారికి బాగా కలిసి వస్తుంది. కానీ అదే సమయంలో నాలుగవ స్థానంలో అర్ధాష్టమ శని, అష్టమ అర్ధాష్టమ అంటే నాలుగవ స్థానము, అష్టమ 8, అర్ధాష్టమ 8లో సగము అంటే 4, నాలుగవ స్థానంలో శని సంచారము. ఈ నాలుగవ స్థానంలో శని సంచారం వల్ల ఏమవుతుంది అంటే శని మీనములో ఉండి దశమాన్ని చూస్తాడు. మనము చేసే ప్రతి కార్యక్రమము 10వ స్థానానికి సంబంధించినటువంటిది, కర్మస్థానము అంటాము. అంటే ఏమిటి? ప్రతి కార్యం కూడా ఆలస్యం అవుతుంది. శనైశ్వరుడు నెమ్మదిగా చరించేవాడు, నెమ్మదిగా చరించేవాడు యొక్క దృష్టి పడుతుంది 10వ స్థానంలో. కాబట్టి అనుకున్న కార్యాలు ఆలస్యం అవుతాయి. అక్కడ గురుబలం వల్ల కార్యసిద్ధిష్ట, కార్యసిద్ధి అవుతుంది. కానీ ఎట్లా అవుతుంది? ఆలస్యంగా అవుతుంది. ఎందుకంటే శని యొక్క దృష్టి 10వ స్థానంలో ఉంది కాబట్టి. ఈ సంవత్సరము ఈ ధనుసు రాశి వారికి ముఖ్యంగా ప్రయాణాల్లో లాభాలు చేకూరవు. భూ లావాదేవీలకు సంబంధించి వాయిదాలు పడతాయి. తొందరగా నిర్ణయం తీసుకోలేరు. శుభకార్యాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి.
ప్రతి విషయం కూడా, ప్రతి కార్యం కూడా అతి శ్రమతోటి, కష్టంతో పూర్తవుతుంది. ఎందుకంటే శనైశ్వరుడు అన్నాం కదా, అతను నెమ్మదిగా చరిస్తాడు. నెమ్మదిగా చరించేవాడి యొక్క దృష్టి పడడం వల్ల ఏమవుతుంది, కార్యం ఆలస్యం అవుతుంది. ఆలస్యం అవుతుంది కాబట్టి ఆ కార్యం అయ్యేంత వరకు ప్రయత్నం చేస్తూ ఉండాలి. కాబట్టి అది కష్టంగా అనిపిస్తుంది. కార్యం సిద్ధిస్తుంది కానీ ఆలస్యంగా సిద్ధిస్తుంది. ఆలస్యంగా సిద్ధించడం వల్ల అది సిద్ధించేంత వరకు మనము చేసే ప్రయత్నాలన్నీ చాలా కష్టంగా మనసుకి అనిపిస్తాయి. అలాగే ఉద్యోగాలు ఎవరైతే చేసేవారు ఉంటారో అటువంటి వారికి ట్రాన్స్ఫర్స్ అయ్యేటువంటి యోగాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రమోషన్ ఆశించే వారికి నిరాశ కలుగుతుంది. వాహనం కొనుగోలు చేయాలి అనుకుంటే ఆ విషయంలో నిరాశ ఎదురవుతుంది. కొనవచ్చు, లేదా అనుకున్న సమయానికి కాకుండా చాలా ఆలస్యంగా వారు వాహన కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే వాహన ప్రయాణాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సహచరులతోటి సామరస్యంగా ఉండలేరు. కొద్దిగా ఈ మనశ్చింత ఉంటుంది. ఈ పని అనుకున్నాము కావట్లేదు, ఎప్పుడవుతుందో తెలియదు అనేటువంటి ఒక చింత ఉండడం వల్ల ఏమవుతుందంటే ప్రతిదానికి చిరాకు, అసహనం వస్తుంది. అటువంటి చిరాకు, అసహనంతో మన తోటి వారితోటి, పక్కవారితోటి, సహచరులతోటి మనము ఉండేటువంటి ఆ సంబంధం ఏదుందో అది కొద్దిగా సరిగా ఉండనటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడాలి. వ్యక్తిగత ప్రతిష్టను కాపాడుకోవాలి. త్వరగా మీకు రుణాలు మంజూరయ్యేటువంటి అవకాశం లేదు. విసుగు, ఆందోళన ఉంటుంది. అలాగే మీరంటే పడని వాళ్ళు ఉంటారు. అందువల్ల కొందరితోటి శత్రుత్వం ఏర్పడుతుంది. ఎవరైనా అప్పులు ఎక్కువగా ఉంటే అటువంటి అప్పులు కూడా జూన్ తర్వాత అప్పులు తీర్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్య కార్యాల్లో లబ్ధి లభిస్తుంది, విజయం లభిస్తుంది, లాభం లభిస్తుంది. కానీ అది ఆలస్యం అవుతుంది. కార్యాల్లో విజయం సాధిస్తారు, కానీ ఆలస్యంగా విజయాన్ని పొందుతారు. ఆరోగ్యం బాగుంటుంది. ఎవరైనా అనారోగ్యంతో బాధపడేవారు ఉంటే అటువంటి వారికి అనారోగ్యం నుంచి విముక్తి కలిగి ఆరోగ్యము మెరుగుపడుతుంది. రావాల్సిన బాకీలన్నీ కూడా చాలా నెమ్మదిగా వసూలు అవుతాయి. ఇస్తాం ఇస్తాం ఇస్తామంటారు, వాయిదాలు వేస్తారు, త్వరగా ఇవ్వరు. కానీ ఇస్తారు, కానీ ఆలస్యంగా ఇస్తారు. కొత్తగా ఎవరైనా ఉద్యోగాల్లో చేరాలి, ఉద్యోగ ప్రయత్నం చేయాలి అనుకునేవారు ఉంటారో అటువంటి వారికి కలిసి వచ్చేటువంటి కాలము, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మీరు అనుకున్నటువంటి ఆదాయము వ్యయం ఏదైతే ఉంటుందో, అంటే వచ్చేటువంటి ఆదాయము, మీరు పెట్టే ఖర్చులు అంచనాలు సరిపోవు. ఏదో ఆలోచిస్తారు, ఈ సమయానికి ఇంత వస్తుంది ఇంత వస్తుంది అనుకుంటారు, ఇంత ఖర్చు పెట్టాలనుకుంటారు. ఖర్చు సమయం వస్తుంది, ఆదాయం మాత్రం సమయానికి రాదు. అందుకే రాని బాకీలు ఆలస్యంగా వస్తాయి అని పైన చెప్పారు కదా. వివాహం గురించి ప్రయత్నం చేసేటువంటి ధనుస్సు రాశి వారికి జూలై తర్వాత వివాహ యోగం కనిపిస్తుంది. వ్యక్తిగతంగా లబ్ధి కనిపిస్తుంది. ఏదైనా సరే వారు ఈ స్వయం వృత్తిలో ఉన్న వారికి బాగా కలిసి వచ్చేటువంటి కాలము. అలాగే కొత్త కొత్త కార్యక్రమాలు చేపడతారు. అటువంటి కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. సంకల్పాలు నెరవేరుతాయి.
శుభకార్యాలు చేద్దామనుకుంటే అటువంటి శుభకార్యాలు కూడా చేస్తారు. ధనుస్సు రాశి వారు వారి ఇంట్లో ఆ సంతానాలకి వివాహాలు, ఏదైనా శుభకార్యాలు తలపెడతారు, శుభకార్యాలు జరుగుతాయి, గృహయోగం కూడా కనిపిస్తుంది. కానీ అనుకున్న సమయానికి కాదు, ఆలస్యం అవుతుంది. నిరుద్యోగులకి చాలా ఆశాజనకంగా ఉంటుంది. న్యాయ, రవాణా, కంప్యూటర్ రంగాల వారికి ఆలస్యంగా లబ్ధి చేకూరుతుంది. పై అధికారుల నుంచి అండదండలు ఉంటాయి. పైవాడు మనవాడే కదా, ఏం కాదు అనేటువంటి ఉదాసీనత పనికిరాదు. అటువంటి అంచనాలు తప్పుతాయి, తప్పుదోవ పట్టిస్తాయి. కాబట్టి పైవారు ఏదో మనం రక్షిస్తారు, అండదండలు ఉన్నాయి అని వ్యవహరిస్తే మాత్రము మొదటికే మోసం వచ్చేటువంటి స్థితి. ఎవరికైనా జామీను ఇచ్చినా, హామీ సంతకాలు పెట్టినా కూడా ఇబ్బందులు పడతారు. కాబట్టి ఈ హామీ సంతకాలు, జామీను ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించవలసి వస్తుంది. అర్ధాష్టమ శని వల్ల మీరు చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో, కొత్త కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అటువంటి వారికి మీకు దగ్గర వాళ్ళు, ముఖ్య వ్యక్తులే ఆటంకాలు కలిగించేటువంటి సూచన కనిపిస్తుంది. కొన్ని నిర్ణయాలు వాయిదా వేసుకుంటారు. వాయిదా వేసి తీసుకున్న నిర్ణయాల వల్ల లబ్ధి చేకూరుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించాలి. సమయానికి భోజనం చేయాలి, సమయానికి నిద్రపోవాలి, లేకుంటే ఆరోగ్య భంగం కలుగుతుంది. షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్లో పెట్టేవారు జాగ్రత్త పడాలి. ఏదైనా దీంట్లో బాగా వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశారనుకోండి, అంత రాకపోవచ్చు. కాబట్టి పెట్టుబడి పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించవలసి ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ రాశి వారికి గురువు సంచారం వల్ల మంచి శుభము, మంచి ఫలితాలు కలుగుతాయి. అదే సమయంలో అర్ధాష్టమ శని దశమస్థానాన్ని చూడడం వల్ల అనుకున్న కార్యాలు ఆలస్యమవుతాయి. అటువంటి కార్యాలు ఆలస్యం కాకుండా ఉండాలి అనుకున్నప్పుడు శనిగ్రహ స్తోత్రాలు కనుక జపించినట్లుంటే శని అనుగ్రహం వల్ల అటువంటి ఆలస్యం కాకుండా ఉంటుంది. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనేటువంటి శ్లోకాన్ని రోజుకు 108 సార్లు జపించండి. లేదు కనీసం 21 సారైనా జపించడానికి ప్రయత్నం చేయండి. మీకుండేటువంటి కార్యము ఎంత ఆలస్యం అవుతుంది అనే దాన్ని బట్టి 108 సార్ల, 21 సార్ల, 11 సార్ల అనేది మీరు ఎవరికి వారు నిర్ణయించుకోవాల్సిన పరిస్థితి. ఇంకా ఒక ముఖ్య విషయం ఏమిటి అంటే, ప్రపంచంలో ఉన్నటువంటి ధనుసు రాశి వారందరికీ కూడా ఈ చెప్పిన ఫలితాలు వర్తిస్తాయి. అయితే మనందరికీ ఒక వ్యక్తిగత జాతకము ఉంటుంది. పుట్టినప్పుడు మన జన్మ నక్షత్రము, జన్మ కుండలి, జన్మ రాశి ఉంటుంది. దాని ప్రకారంగా ఎవరి జాతకము వారిది ప్రత్యేకంగా ఉంటుంది. అటువంటి జాతక ఫలితాలు వేరే ఉంటాయి. ఆ ప్రకారంగా ఎవరికి వారికి దశలు అంతర్దశలు నడుస్తుంటాయి, ఆ ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఆ ఫలితాల ద్వారా అలాగే మనం చేసే తీర్థయాత్రలు, పుణ్యకార్యాలు, మంచి కార్యాలు, ధర్మకార్యాలు, కర్మల వల్ల కూడా ఫలితాలు మారుతుంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఫలితాలు చెప్పామో అవందరికీ యథాతథంగా జరుగుతాయి అనుకోవడానికి వీల్లేదు. వారి జాతకాన్ని బట్టి ఫలితాల్లో మార్పులు ఉంటాయి. కాబట్టి విషయం మీరు తప్పకుండా గమనించాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.